లో చేపట్టిన బస్సు యాత్ర కార్యక్రమానికి మద్దతుగా జనసేన పార్టీ అనంతపురం జిల్లా అధ్యక్షులు వరుణన్న గారికి, అదేవిధంగా వారి మిత్ర బృందానికి, జనసేన పార్టీ నాయకులకి మా ఎస్సీ ఎస్టీ ప్రజా సమాఖ్య తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ప్రజా సంఘాల నాయకులు ఎస్సీ ఎస్టీ జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు సాకిహారి గారికి, అదేవిధంగా అదేవిధంగా జనసేన పార్టీ జిల్లా అధికార ప్రతినిధి మురళీ అన్న గారికి, అదేవిధంగా దంపేట్ల శివ గారికి, ముక్కోటంబిక చారిటబుల్ ట్రస్ట్ శివాన్న గారికి, ప్రతి ఒక్కరికి, అదేవిధంగా మాల మహానాడు సోమశేఖర్ గారికి, గడ్డ ముత్యాలమ్మ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మాకు సపోర్ట్గా వచ్చినందుకు మా ఎస్సీ ఎస్టీ ప్రజా ప్రజా సమాఖ్య తరఫున ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలుస్తున్నాం. ఎస్సీ ఎస్టీ ప్రజా సమాఖ్య తరఫున బస్సు యాత్ర చేపట్టడానికి ముఖ్య కారణము, దాదాపు ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి ఎస్సీ ఎస్టీల పైన అయితేనేమి, బీసీలు అయితే బీసీల పైన అయితేనేమి అనేకమైన దాడులు, అనేకమైన భూకబ్జాలు, గత స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు రద్దు అయితేనేమి, ఇవి వీటన్నిటిని రాబోయే పార్టీ ఏ పార్టీ అయితే మా మేము పెట్టిన డిమాండ్ను నెరవేరుస్తుందో ఆ పార్టీకి మేము సంపూర్ణ మద్దతు తెలుపుతూ ఈ వైఎస్ఆర్ పార్టీని భూస్థాపితం చేసే విధంగా మేము కృషి చేస్తామని చెప్పి జగ మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని గద్దె దించేంత వరకు మా ఎస్సీ ఎస్టీ ప్రజా సమాఖ్య తరఫున, అదేవిధంగా ప్రజా సంఘాల తరఫున అన్ని ఇప్పుడుండే రాజకీయ పార్టీకి మేము మద్దతు తెలుపుతూ పూర్తిగా సంపూర్ణంగా వారికి మద్దతు తెలుపుతూ వారికి వచ్చే ఎలక్షన్లో వారి గెలుపును మేము కృషి చేస్తామని చెప్పి, అదేవిధంగా అనేకమైన దాడులు, అనేకమైన భూకబ్జాలు, ఇప్పుడు ఈరోజు ఎక్కడ చూసినా ఈ జగనన్న కాలనీల పేరిట భూములు ఎక్కువ శాతం దళితుల భూములు అయితే దళితుల భూములు దౌర్జన్యంగా లాక్కొని అక్కడ జగనన్న కాలనీలు ఏర్పాటు చేసి మా కడుపు కొట్టినాడు జగనన్న. మేము ఒకటే చెప్తున్నాం, వైఎస్ఆర్ పార్టీకి హెచ్చరిస్తున్నాం, మా జోలికి వచ్చినారు మిమ్మల్ని రాష్ట్రం వదిలి తరిమి తరిమి కొట్టేంత వరకు మేము వదిలి మేము కంకణం కట్టుకొని అటువంటి దీక్షతో జగన్ను ఓడించేంత వరకు మేము ముక్కోటి దీక్షతో కృషి చేస్తామని చెప్పి మీడియా పూర్వకంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ముందు ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ఎస్సీ ఎస్టీ ప్రజా సమాఖ్య ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షులు మద్దల చెరువు మల్లి మరియు జిల్లా అధ్యక్షులు పెద్దిరాజు, రాష్ట్ర నాయకులు కల్లూరు ప్రసాదు, శ్రీనాథు, పాలచెర్ల ముత్యాలు వీళ్ళ సమక్షంలో ఈ ఎస్సీ ఎస్టీలకు జరుగుతున్నటువంటి అన్యాయాలపై గొంతెత్తడానికి, వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు ఖచ్చితంగా పోరాడుతామనే రీతిలో ప్రచార కార్యక్రమంలో భాగంగా బస్సు యాత్ర ఏర్పాటు చేసి భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం నుంచి బయలుదేరుతున్నటువంటి ఈ బస్సు యాత్ర జిల్లా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా విజయవంతం చేసుకొని ఎస్సీ ఎస్టీల ప్రయోజనాల కోసం ఉపయోగపడుతుందని చెప్పేసి మేము దళిత గిరిజన సంఘాల జేఏసీగా ఆశిస్తూ ఆ బస్సు యాత్రకు సంపూర్ణ మద్దతు తెలియజేయడం జరుగుతుంది. మరి ఈరోజు దళిత గిరిజనులకు సంబంధించినటువంటి అనేక విషయాల పట్ల గత ప్రభుత్వం, ఈరోజు ప్రభుత్వం, రేపటి ప్రభుత్వం, ఏ ప్రభుత్వం వచ్చినా ఈ దళిత గిరిజనులు అనేటోళ్ళని పూర్తిగా విస్మరిస్తూ, అన్యాయం చేస్తూ, మోసం చేస్తూ కేవలం ఓటర్లుగా వాడుకుంటున్నారే తప్ప వాళ్ళ ప్రయోజనాల కోసం వాళ్ళ ఆస్తులు కానీ వాళ్ళ ఇల్లు స్థలాలు చివరికి చనిపోతే పూడ్చుకోవడానికి శ్మశాన వాటికలు కూడా లేకోకుండా చేస్తున్నటువంటి ఈ రాజకీయ నాయకులకు కనువిప్పు కలిగించేలా ఈ బస్సు యాత్ర కదులుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. మరి గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటికే ఈ హైటెక్ టెక్నాలజీ, కంప్యూటర్ కాలం, లేకుంటే ఎక్కడో చంద్ర మండలంలో ఇల్లు నిర్మిస్తున్నామని చెప్పేసి అభివృద్ధి వైపు అడుగులు వేస్తున్నామని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటున్నప్పటికీ ఈ రోజు కూడా దళిత గిరిజనులు చిన్న చూపు చేస్తూ గుడికి బడికి రచ్చకట్టకి నడి వీధులకు దూరం చేస్తున్నటువంటి ఈ రాజకీయ పెద్దలను, ఈ రాజకీయ పార్టీ నాయకులను దళిత గిరిజన సంఘాలుగా దళిత గిరిజన ప్రజానీకం అడిగి ప్రశ్నించాల్సిన ఆవశ్యకత కూడా ఎంతైనా ఉందని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, మరి అలాగే గతంలో జరిగినటువంటి దళిత గిరిజన మహిళలపై జరుగుతున్నటువంటి అత్యాచారాలు, హత్యలు, దాడులపైన కూడా ఈ బస్సు యాత్ర ప్రశ్నిస్తుంది. అంతిమంగా ఏ చిన్న సమస్య వచ్చినా, ఏ రకమైనటువంటి ఇబ్బంది వచ్చినా ఈ ఉమ్మడి జిల్లాలో జరుగుతున్నటువంటి బస్సు యాత్రకు సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ప్రతి గ్రామంలోనూ ప్రతి చోట దళిత గిరిజనులు వారి వారి సమస్యలను ఈ బస్సు యాత్రలో కూడా తెలియజేయాలని చెప్పేసి మేము తెలియజేసుకుంటూ ఈ మంచి కార్యక్రమానికి ఈ దళిత గిరిజనులు చైతన్యపరచడానికి ఏర్పాటు చేసినటువంటి ఎస్సీ ఎస్టీ ప్రజా సమాఖ్య వారికి దళిత గిరిజన సంఘాలు చేసి ప్రత్యక్షంగా మద్దతు, భరోసా ప్రత్యేక పాల్గొంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. జై భీమ్.